హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోని అయితే చూడండి. పొట్టుగొడుగులు మనకు తెలుసు కదా, ఆ పొట్టుగొడుగులు వీడియోలో తీస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇవంతా పొట్టి గొడుగులే. ఇవా చాలా నిబ్బరంగా వచ్చాయి. వా, ఇదిగోండి సూపర్గా ఉన్నాయి.
ఇప్పుడు ఎలాగ తీయడం?
ఇదిగోండి, వా వెరీ నైస్. ఇదిగోండి, ఓ చాలా ఎక్కువగా వచ్చాయి పొట్టుగొడుగులు. గనూరు. ఇదిగోండి సూపర్గా ఉన్నాయి, తీస్తున్నాను. వా సూపర్గా ఉంది. వా వెరీ నైస్గా ఉంది, సూపర్.
ఏ కుడే.
వా వెరీ నైస్గా ఉన్నాయి పట్టుగొడుగులు. రెండు వేల ఇరవై నాలుగుదేనండి ఇది. వా వెరీ నైస్గా ఉన్నాయి, సూపర్ సూపర్. వా ఇదిగోండి, వా సూపర్ సూపర్గా ఉన్నాయి. ఆ పేరు ఇదిగోండి, వల్ల మన కుక్కలే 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 వల్ల కుక్కలే మనకి చాలా బెస్ట్ అనమాట. ఇదిగోండి చాలా బెస్ట్గా ఉంది. వా వెరీ నైస్. అబ్బా సూపర్ సూపర్ కూర మనకి దొరికింది ఈ రోజుకి. వా ఇదిగోండి, Okay okay super friends. Friends ఇదిగోండి, మనమైతే కుక్కలు అనేది తీసాము, పొట్టు గొడుగులు ఇవి. ఇదిగోండి పొట్ట, ఇదిగోండి పొట్ట అయితే ఇది పొట్ట గొడుగులు అనమాట ఇవి మనది. ఫ్రెండ్స్ తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం.